హలో గైస్, నేను మీ Gaurav Krishna. Welcome back to our channel wall poster. Guys, daily లాగే ఈ రోజు కూడా మీ ఫేవరెట్ హీరో సంబంధించిన మూవీస్ కలెక్షన్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఈ రోజు వీడియోలో మనం Kubera మూవీకి సంబంధించి 3 రోజుల కలెక్షన్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఈ సినిమా రిలీజ్ కాకముందు ఈ సినిమా మీద అంత బజ్ లేదు, కానీ రిలీజ్ అయ్యి మొదటి షో మొదటి ఆట నుంచి ఈ సినిమా నుంచి అయితే మంచి పాజిటివ్ టాక్ అయితే రావడం జరిగింది. ఆడియన్స్ నుంచి మంచి మౌత్ టాక్ అయితే రావడం జరిగింది. సో లేట్ చేయకుండా ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్ల గురించి ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, Shekar Kammula గారి డైరెక్షన్లో Nagarjuna గారు, ధనుష్ గారు, రష్మిక మందాన ప్రధాన పాత్రలో నటించిన సినిమా Kubera. సో ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి 120 కోట్లు. మరి ఈ సినిమా మొదటి 3 రోజుల్లో ఎన్ని కోట్లను వసూలు చేసుకుందో మనం ఒకసారి చూసుకున్నట్టయితే, ఈ సినిమా మొదటి రోజు ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 14 కోట్ల 75 లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అలాగే రెండో రోజు ఈ సినిమా నెట్ కలెక్షన్ వచ్చేసి 15 కోట్ల 32 లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అలాగే మూడో రోజు అంటే ఈ రోజు సండే హాలిడే కాబట్టి ఈ సినిమాకి పాజిటివ్ టాక్ రావడం జరిగింది కాబట్టి ఈ రోజు ఈ సినిమా నెట్ కలెక్షన్ వచ్చేసి 16 కోట్ల 50 లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఈ సినిమా మొదటి 3 రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 46 కోట్ల 57 లక్షల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సినిమా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి 55 కోట్ల 41 లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరుగుతుంది. ఓవర్సీస్ మార్కెట్ నుంచి కూడా ఈ సినిమా ఒక డీసెంట్ కలెక్షన్ తెస్తుంది. సో ఓవర్సీస్ మార్కెట్ నుంచి ఈ సినిమా ఇప్పటి వరకు 21 కోట్ల 65 లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరుగుతుంది. ఫైనల్గా Shekar Kammula గారి డైరెక్షన్లో Nagarjuna గారు, ధనుష్ గారు, రష్మిక మందాన నటించిన Kubera సినిమా మొదటి 3 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 77 కోట్ల 6 లక్షల రూపాయలను అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి 120 కోట్లు, కానీ ఈ సినిమా మొదటి 3 రోజుల్లోనే దాదాపు 80 కోట్ల వరకు కవర్ చేసింది కాబట్టి లాంగ్ రన్లో ఈ సినిమా ఇంకా మంచి వసూళ్లను వసూలు చేసే అవకాశం ఉంది. మరి ఫైనల్గా ఈ సినిమా కలెక్షన్స్ ఎంతవరకు వెళ్ళొచ్చు, 150 కోట్ల, 200 కోట్ల, లేకపోతే 300 కోట్ల అనేది మీరు కింద కామెంట్ చేయండి. అలాగే డైలీ ఇలాంటి వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.